నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. పిల్లలు కనండి ప్లీజ్. ఇప్పుడు తరచూ ఎక్కడ చూసినా వినిపిస్తున్న మాట ఇదే. ప్రపంచ జనాభా 800 కోట్లకు చేరిన జనసంఖ్యలో భారత్, చైనా లాంటి దేశాలు అగ్రస్థానంలో ఉన్న జనాభా తగ్గిపోతుంది. యువ జనాభా తగ్గి వృద్ధుల సంఖ్య పెరిగిపోతుంది. జనాల రేటు ఇలాగే ఉంటే భవిష్యత్తులో విపత్కర పరిస్థితులు తప్పవని ఐక్యరాజ్యసమితి జనాభా విభాగం హెచ్చరిస్తుంది. మారిపోయిన జీవన విధానం, ఆర్థిక సామాజిక పరిస్థితులు సంతాన సాఫల్యత రేటు పడిపోవడానికి కారణమవుతున్నాయని నివేదికలు చెబుతున్నాయి. మరి జనాభా ఎందుకు తగ్గిపోతుంది? అలా తగ్గితే తలెత్తే విపత్కర పరిణామాలేంటి? జనాభా సమతుల్యత సాధించడానికి ఏ ఏ చర్యలు తీసుకోవాలి? ఇదే అంశంపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్నవారు డాక్టర్ పివి సుధాకర్ గారు, AP వైద్య విద్యా విశ్రాంత అదనపు సంచాలకులు, డాక్టర్ కీర్తి గారు, సామాజిక విశ్లేషకులు. ముందుగా సుధాకర్ గారు, ప్రపంచవ్యాప్తంగా జననాల రేటులో ఎక్కడ తేడా వస్తుంది, ఏం జరుగుతుంది అసలు? ఒకప్పుడు ఒకరు లేదా ఇద్దరు అన్న పరిస్థితుల నుంచి ఇప్పుడు మరింత మందిని కనండి అని ఒక కొత్త నినాదం ఎందుకు వచ్చిందంటారు?
నమస్కారం అండి. జనాభాలో సమతుల్యత అనేది ఏ సమాజానికైనా సరే చాలా ముఖ్యం. కారణం ఏంటంటే జనాభాలో సమతుల్యత ఉంటే అంటే పిల్లలు కానీ, అలాగే యుక్త వయసులో ఉన్నవాళ్ళు, అలాగే వృద్ధులు, వాళ్ళందరూ సమతుల్యత ఉంటే ఆ సమాజం ఆర్థికంగా సామాజికంగా చాలా ముందడుగు వేస్తుంది. మీరు చెప్పినట్లు ఇందాక ఇద్దరు లేక ముగ్గురు పిల్లల స్థాయి నుంచి ఒకళ్ళు లేక ఇద్దరు, అయితే కొన్నాళ్ళకి వన్ ఆర్ నన్ అనే స్థాయికి కూడా రావటం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఒకేసారి జనాభా విపరీతంగా పెరిగిపోవటం వలన చాలా సమస్యలు వచ్చినాయి. ప్రత్యేకంగా మన వనరులు అనేవి మనకు సరిపడ్డా, మన జనాభాకు సరిపడ్డా లేకపోవటం మూలాన ఈ సమస్య ఉత్పన్నమైంది. అయితే కాలక్రమేణా ప్రపంచవ్యాప్తంగాను ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలా జరుగుతుంది. కేవలం చైనా, భారతదేశంలో మాత్రమే ఇట్లా జనాభా విస్ఫోటం జరగటం మూలాన మనందరం అప్రమత్తం అయ్యాం.
ఓకే సార్,
మిగతా దేశాలు చూసుకుంటే ఉదాహరణకి జపాన్ లాంటి దేశం కానీ, లేకపోతే రష్యా ఇలాంటి దేశాల్లో ఏంటంటే ఎక్కువ మంది వృద్ధులు ఉండటం మొదలైంది. ఎందుకంటే వాళ్ళ జనాభా బాగా తగ్గిపోయింది కాబట్టి. అంటే జనాభా తగ్గిపోవడానికి కారణం ఏంటంటే ఎక్కువ మంది పిల్లల్ని ఎవరు కంటలేదు కాబట్టి దానివల్ల వాళ్ళకి కొత్త సమస్యలు వచ్చాయన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మన దేశంలో మనందరం అప్రమత్తం అయ్యాం.
సుధాకర్ గారు, ఓకే, మీరు చెబుతున్నట్టుగా ఆయా దేశాల్లో జనాభా తగ్గిపోయింది ఓకే, కానీ ఇండియాలో జనాభా ప్రపంచంలోనే టాప్లో ఉన్నప్పటికీ మన దగ్గర కూడా ఇద్దరితో సరిపెట్టకండి, ముగ్గురిని కనండి అని చెప్పి ఒక నినాదం కూడా వస్తుంది. ఎందుకు? దీనికి కారణం ఏంటి?
దీనికి కారణం ఏంటంటే మనం జపాన్ లాగా కొన్నాళ్ళకి అయిపోకూడదు అనే ఉద్దేశంతో ఈ నినాదం ఉత్పన్నమైంది. మనం కూడా ఇప్పుడు ప్రస్తుతానికి తీసుకుంటే మనకి 0 నుంచి 14 వయసు ఉన్నవాళ్ళు, 14 సంవత్సరాల వరకు ఉన్నవాళ్ళు 25% ఉన్నారు మన దేశంలో. 15 నుంచి 59 వరకు శాతం, 59 వయసు వాళ్ళు సుమారు 67 మంది ఉన్నారు. వృద్ధులు అంటే 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళందరినీ వృద్ధులు అంటారు. ఇదంతా ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన విధానాలు. 8% ఉన్నారు. 25%, 67%, 8%. మనకి 2036 కల్లా ఇది ఈ 25% నుంచి పిల్లలు 20% పడిపోతారని అంచనాలు ఉన్నాయి మనకి. అలాగే వృద్ధులు 8% నుంచి 15%కి పెరుగుతారు. అలాంటప్పుడు ఏమవుతుందనంటే మనకి పిల్లలు ఎప్పుడైతే తగ్గిపోయారో, వృద్ధులు పెరిగారో సమాజం మీద అది తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. కారణం ఏంటంటే ఎప్పుడైతే వృద్ధులు ఎక్కువయ్యారో వాళ్ళకి ఆర్థికంగానూ సామాజికంగానూ కూడా కొత్త కొత్త సమస్యలు సృష్టిస్తుందన్నమాట.
ఓకే సార్,
ఉదాహరణకి ఎక్కువ మంది పెన్షనర్స్ తయారవుతారు. ఎక్కువ మంది అనారోగ్యం పాలైతే అది మన ప్రభుత్వం మీద విపరీతమైన పరిణామం చూపిస్తుంది. అలాగే పిల్లలు ఎప్పుడైతే తగ్గిపోయారో వాళ్ళు మళ్ళీ యుక్త వయసుకు వచ్చి 15 నుంచి 59 సంవత్సరాల వయసు మధ్యలో వాళ్ళు ఉత్పాదనా శక్తి ఎక్కువ కలిగి ఉంటారు. పని చేసి మన పోషించడానికి కానీ దేశంలో ఆర్థిక అభివృద్ధికి కానీ వాళ్ళు దోహదపడుతుంటారు.
సరే సార్, ఓకే,
అందువలన వాళ్ళు తగ్గిపోవటం ప్రమాదం. అంటే 36 అంటే 11 సంవత్సరాల్లో మనం సుమారు 5% మంది, 5% పిల్లలు తగ్గిపోతున్నారు అని అంటే అది తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం అప్రమత్తం అయ్యి పిల్లలు ఇద్దరి కంటే ఎక్కువ మంది ఉండటం మంచిది అనే దృష్టిలో ఉన్నాం అన్నమాట మనం.
సరే సార్, ఓకేనండి. కీర్తి గారు, ఇప్పుడు భారతదేశం ఒకటే కాదు, చైనా, జపాన్ సహా ఐరోపా దేశాలు కూడా చాలా చోట్ల ఇట్లాంటి పరిస్థితే ఉంది, తగ్గుదల లేకపోతే యువజనాభా తగ్గిపోవడం ఇవన్నీ. ఇప్పుడు ఈ యువ జనాభాను పెంచుకోవడం అనేది ఏదైతే ఉందో దాన్ని పెంచాలంటే ఏమేమి చర్యలు తీసుకోవాల్సి ఉంది? ఓన్లీ ఒక్కొక్కరు ముగ్గురిని కనేస్తే సరిపోతుందా? కనాలంటే వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు ఇవన్నీ సమతుల్యం చేసుకుంటూ జనాభాను పెంచుకోవాలంటే ప్రభుత్వాలు ఏం చేయాలంటారు?
అందరికీ నమస్కారం అండి.
ప్రముఖంగా ఇప్పుడు మనకు వస్తున్న పాపులేషన్ ట్రెండ్స్ చూస్తే వరల్డ్ వైడ్గా ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి అంటే ముఖ్యంగా ఫుడ్ సెక్యూరిటీ, ఈ ఇద్దరు ముగ్గురు నలుగురు ఎంతమందిని అయితే అంతమందిని కనండి అని చెప్పేసి ఇన్సెంటివ్స్ కూడా ఇస్తున్నాయి. ప్రధానంగా ఫుడ్ సెక్యూరిటీ చూడాలి, హౌసింగ్ చూడాలి, అలాగే పుట్టబోయే పిల్లలకి ఆరోగ్యం అంటే పిడియాట్రిషియన్స్ ఉండాలి, పిల్లల ఆరోగ్యానికి సంబంధించిన వసతులు కల్పించాలి, అలాగే పిల్లలు చదువుకోవడానికి అవకాశాలు ఇవ్వాలి. చదువుకున్న తర్వాత వీళ్ళకి మళ్ళీ యువతకి వాళ్ళ భవిష్యత్తుకు కావాల్సిన వనరులు సమకూర్చి వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండేది చూడాలి. ఊరికే పిల్లల్ని కనడం కాదు, పిల్లల్ని వాళ్ళని పెంచడమే కాకుండా దేశ జీడిపి పెరగాలి అంటే మనకి క్వాలిటీ ఓరియంటెడ్ ఉన్న మ్యాన్ పవర్ని మనం డెవలప్ చేయాలి. ఆ దిశగా ప్రభుత్వాలు చాలా రకాలైన ప్రణాళికలు, అది ఫుడ్ సెక్యూరిటీ ఏపు, హౌసింగ్ ఏపు, అలాగే మనం పిల్లల చదువుల గురించి, ఆరోగ్యం గురించి, వీటన్నిటి గురించి కూడా ప్రణాళికలు వేసుకుని వాటిని టైమ్లీగా ఇంప్లిమెంట్ చేసిన రోజునే మనం ఎక్కువ మంది పిల్లల్ని కలండి ప్లీజ్ అని చెప్పి ఇప్పుడు అంటూ ఉన్నది సరిగ్గా ఇంప్లిమెంట్ అవుతుందండి.
Okay
లేకపోతే గనక అది ఎక్కడైనా రివర్స్ అయ్యింది అంటే గనక మనం ఇప్పుడు చేసుకున్న స్ట్రాటజీస్ అన్నీ కూడా జీడిపి పెరగడం పోయి ఈ సమాజం మీద పిల్లలు పుట్టేవాళ్ళు ఒక బరువు అయిపోతారన్నమాట.
okay madam.
పాతకాలంలో పిల్లలు ఒక ఎసెట్ అనుకునేవారు, రాను రాను పిల్లలు ఒక లయబిలిటీ అనుకున్నారు. అందుకనే పిల్లల్ని కనడం తగ్గింది. ఇంకొకటి నేను ఎక్కడికి వెళ్ళినా ఒకటి చూస్తున్నానండి, స్త్రీలు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి అనే నినాదంతో ఈ సంవత్సరం మన పార్లమెంట్లో కూడా వర్కింగ్ ఉమెన్కి చాలా ఇన్సెంటివ్స్గా కొన్ని ప్రణాళికలు పెట్టారు. కానీ పనిచేసే ప్రదేశాల్లో స్త్రీలకి క్రష్లు ఉన్నాయా? న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టంలో ఇప్పుడు ఆ సపోర్టింగ్ సర్వీసెస్ అనేవి గవర్నమెంట్ తప్పకుండా అమలు చేయాలి.
Okay madam, మళ్ళీ వద్దాం.
అలాగే మనకు అంగన్వాడీలు ఎక్కడైతే ఉన్నాయో వాటి టైమింగ్స్లో మార్పు తేవాలి. మొబైల్ క్రెష్ సెంటర్స్ అనేవి తీసుకొచ్చిన రోజున స్త్రీలు ఎక్కడ పనికి వెళ్ళినా కూడా వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది.
సరే మేడం, మళ్ళీ వద్దాం మేడం.
ఎందుకంటే మనది ఇంకా ప్యాట్రియార్కల్ సొసైటీ, ఇంకా మగవాళ్ళు అంత ఇంట్లో పనికి అందుకోలేదు.
ఓకే.
అందుకని ఇవన్నీ గవర్నమెంట్ గేరప్ కావాలి.
సుధాకర్ గారు, ఇప్పుడు సంతాన సాఫల్యత రేటు గణనీయంగా పడిపోవడమే జనాభా తగ్గుదలకు కారణమని ఐక్యరాజ్య సమితి అంటుంది. అయితే ఈ విషయంలో మిగిలిన అధ్యయనాలు ఏం చెబుతున్నాయి?
సాధారణంగా ఒక స్త్రీ వాళ్ళ జీవిత ప్రమాణంలో అంటే 15 నుంచి 45 సంవత్సరాలు మధ్యలో బిడ్డల్ని కనే రేట్ని ఫర్టిలిటీ రేట్ అంటాము. ఆ ఫర్టిలిటీ రేట్ అనేది వివిధ దేశాల్లో 1.5 నుంచి 3.2 వరకు ఉంటుందన్నమాట. అయితే గణాంకాలు చెప్పేది ఏంటంటే ఆ ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా 2.1 ఫర్టిలిటీ రేట్ ఉన్నప్పుడు ఈ జనాభా సమతుల్యత అనేది పాటించడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి స్త్రీ 2.1 అంటే ఇది అంటే కొంతమంది తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు. 1.5 నుంచి 3.2 మధ్యలో యావరేజ్ చూసుకుంటే 2.1 ఉంటే కనుక జనాభా సమతుల్యత బాగుంటుందన్నమాట. అయితే దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి ఇప్పుడు ఫర్టిలిటీ రేట్ పడిపోవటానికి. ఒకటి ఏంటంటే ఆలస్యంగా పెళ్ళిళ్ళు చేసుకోవటం. రెండోది అందరూ కూడాను కెరీర్ ఓరియంటెడ్గా ఉండటం. అంటే ఏంటంటే వాళ్ళు డబ్బు సంపాదనలో పడి ఆలస్యంగా పెళ్ళిళ్ళు చేసుకుని ఆలస్యంగా పిల్లలు కనటం వలన వాళ్ళు పిల్లలు కనే సమయం అనేది బాగా తగ్గిపోయింది. దాంతోపాటు 30 ఏళ్ళు 35 ఏళ్ళ తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుంటే దానివల్ల పుట్టే బిడ్డల్లో కూడా ఒక రకమైన కొన్ని కొన్ని అవకరాలు రావటం, దానివల్ల ఎక్కువ మంది బతకపోవటం. మూడోది వీళ్ళందరూను ఎప్పుడైతే క్వాలిటీ ఆఫ్ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఒక బిడ్డతోనే ఆపేద్దాం మనం అనే ఉద్దేశంతో చాలామంది యువ జంటలు ఉంటున్నారు.
సరే సార్, ఓకే
అలాగే కొంతమంది అయితే మనకు అసలు పిల్లలే వద్దు, ఎందుకనంటే దానివల్ల మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతుంది అని అనుకుంటున్నారు. దీనివల్ల మనకి సమతుల్యత దెబ్బతింటుంది. కాబట్టి ఇందాక కీర్తి గారు చెప్పినట్టు రెండు కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. మనకి ఫర్టిలిటీ రేటు కరెక్ట్గానే ఉండాలి, అలాగే మనకి ఈ వనరులన్నీ కూడాను సమంగా ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమంగా అందేటట్టు ఉండాలి.
okay sir,
స్త్రీలందరికీ కూడాను ఇందాక చెప్పినట్టు పిల్లలకి కూడాను ఆరోగ్య పరిరక్షణలో కూడా మన ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవాలన్నమాట.
okay సరే, ఓకే సార్.
ఈ ఫర్టిలిటీ రేట్ని బ్యాలెన్స్ చేయటం మూలాన మనకి మెరుగైన ఫలితాలు వస్తుంటాయి ఎప్పుడూను.
కీర్తి గారు, ఇప్పుడు మన దేశంలో ఇటు ఉత్తర భారతదేశం చూసినా దక్షిణ భారతదేశం ఈ రాష్ట్రాల మధ్య కూడా జనాభా పరంగా తేడాలు ఉంటున్నాయి, సంతాన సాఫల్యత లేకపోతే జననాల రేటు పరంగా. ఈ దీర్ఘకాలంలో ఈ ప్రభావం ఎలా ఉండొచ్చు?
అంటే మెయిన్గా మనం ఇప్పుడు ఒకసారి చూడాల్సింది ఏంటంటే, మనం ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం అని డివైడ్ చేసి చూసుకున్నప్పుడు మన లిటరసీ రేట్స్ ఎలా ఉంటున్నాయి, ఉమెన్ వర్కింగ్ ఫర్ రేట్స్ ఎంత ఉన్నాయి అనేది మనం చూసుకుంటే గనక మెట్రోస్లోనే కాకుండా అసలు నార్త్ ఇండియా, సౌత్ ఇండియా అని చూసుకుంటే సౌత్ ఇండియాలో ఎక్కువ చదువుకున్న వాళ్ళు పెరుగుతున్నారు. దీనివలన ఏంటంటే వాళ్ళు వర్క్ ఫోర్స్లోకి వెళ్తున్నారు. వాళ్ళకి అసలు పిల్లలు కనడం అనేది ఇందాక సుధాకర్ గారు చెప్పండి, that's a second priority. Having a companion in life is only essential. అందుకని చెప్పి ఇవి దీర్ఘకాలంలో చాలా ప్రభావం చూపిస్తాయండి. ఎందుకంటే మన యంగ్స్టర్స్లో యాటిట్యూడ్లో చాలా మార్పు వచ్చేసింది. వాళ్ళ లైఫ్ వాళ్ళ enjoyment, but they are not caring much for responsibility. పిల్లల్ని కనడం అంటే బాధ్యత అనేది ఫీల్ అవ్వాలి. సో ఆ బాధ్యతను తీసుకోవడం ఎక్కువ మంది ఇష్టపడట్లేదు. వాళ్ళ లైఫ్ వరకే, I me my self వరకే వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి దీర్ఘకాలంలో మనకి పిల్లలు పుట్టడం అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనకి ఈ గ్యాప్ అనేది పాపులేషన్లో బాగా కనిపిస్తుంది.
ఓకే,
అందుకని మనం వేరే దేశాల్లో ఉన్నట్టు ఒక పక్కన పిల్లలు ఒక్కళ్ళనైనా కనండి, ఇద్దరినైనా కనండి, మనం ఎక్కువ మందిని కనేయమని చెప్పి చెప్పక్కర్లా. అసలు ఆ ఒకేళ్ళు కనే వాళ్ళు కూడా తగ్గిపోతున్నారు రోజు రోజుకి. ఇంకొక పక్క చూస్తుంటే ఫర్టిలిటీ సెంటర్స్, ఐవీఎఫ్ సెంటర్స్ ఇదివరకు ఎక్కడో ఉండేవి, ఇప్పుడు గల్లీ గల్లీకి వచ్చేసినాయి ఐవీఎఫ్ సెంటర్స్. ఎందుకు వచ్చినాయి, ఏంటి అసలుకి లేట్ మ్యారేజెస్ ఇవన్నీ కూడా. తర్వాత ఇంకొకటి మనం మాట్లాడుకోవాల్సింది, పెళ్లి వరకు వెళ్తున్నారా లేకపోతే లివ్ ఇన్ రిలేషన్స్లోనే సరిపెట్టేసుకుంటున్నారా యువత అనేది కూడా చాలా అవసరం అండి ఇది మాట్లాడడం. ఎందుకంటే మనము ఓపెన్ అప్ అవ్వాలి కొన్ని విషయాలైనా, అప్పుడే మనం సమాజంలో ఈ పిల్లలు జనాభా అనే దాని గురించి ఓపెన్గా మాట్లాడుకోవడం అనేది మనం డయాసిల్లో ప్లాట్ఫామ్లో యువతని కూడా ఎంగేజ్ చేయాలి. ఇందులో పాపులేషను పెరగాలి అనేది ఎస్పెషలీ పిల్లల్ని కనడం అనే దాంట్లో యువతని ఇందులో మనం ప్రధానంగా భాగస్వాముల్ని చేసిన రోజునే ఇందులో మనకి మార్పు అనేది సాధ్యం అవుతుంది.
సరే మేడం, ఓకే.
కానీ లేకపోతే ఎంత ప్రభుత్వాలు నినాదాలు ఇచ్చినా కూడా అది నినాదంగానే ఉండిపోతుంది.
డాక్టర్ సుధాకర్ గారు, భారత్కు సంబంధించి 2036 వరకు నివేదికలు కొంత టైం ఇస్తున్నప్పటికీ చైనా, జపాన్లో ఇప్పటికే వృద్ధాప్య ఛాయలు కనిపిస్తున్నాయి. ఆ కేస్ స్టడీస్ మనకేం చెబుతున్నాయి?
ఆ కేస్ స్టడీస్ వల్లనే మనం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే మనకి 10 ఏళ్ళు సమయం ఉన్నా కూడా 5% పిల్లలు తగ్గిపోవటం అనేది చాలా తీవ్రమైన పరిణామం. అది అదే పరంపర కొనసాగితే ఇప్పుడు యువత ఆలోచనలు ఇదే దారిలో ఉంటే కనుక రాను రాను భారతదేశంలో జనాభా తగ్గిపోవటం అనేది ఖాయం. అందులోనూ భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ప్రపంచ దేశాల్లో చాలా అనుకూల పరిస్థితుల్లో ఉన్నాము. ఎందుకంటే సుమారు 67% మంది మనకి ఉత్పాదక శక్తి కలిగిన వాళ్ళు మన దగ్గర ఉన్నారు. అంటే 15 నుంచి 59 సంవత్సరాల మధ్యలో ఉన్నవాళ్ళు. ఇది ప్రపంచంలో మీరు చెప్పినట్టు జపాన్ దేశం లాంటి దేశాల్లో లేదు. ఇది మనం మెయింటైన్ చేయాలి, ఇది మనం ఇలాగే కొనసాగించాలి. కొనసాగించాలంటే తప్పకుండా కూడా మనం ఈ ప్రపంచ దేశాల్లో జరుగుతున్న మార్పుల్ని మనం దృష్టిలో పెట్టుకుని మనం ఆ పరిస్థితికి వెళ్లకుండా చూసుకోవటం అనేది చాలా ముఖ్యం.
కీర్తి గారు, ఇప్పుడు విదేశాల్లో జననాల రేటు పెంచడానికి అక్కడ ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాయి? ప్రోత్సాహకాలు లేకపోతే సామాజిక భద్రత, మౌలిక సదుపాయాల పరంగా ఏం చేస్తున్నాయి?
మనకి చూస్తేనండి, సౌత్ కొరియాలో ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి బేబీకి 1 ఇయర్ వచ్చే వరకు మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే సుమారుగా ఒక 60 నుంచి 65 వేల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాయి. అట్లాగే సింగపూర్లో బేబీ బోనస్ స్కీమ్ అని పెట్టారు. అలాగే జపాన్లో అయితే మొదటి చైల్డ్కి 56,000 రూపాయలు పర్ మంత్ ఇస్తారు. అట్లాగే నాలుగో పిల్లని గనక కంటే 5,70,000 రూపాయలు దాదాపు ఇస్తారు. చైనాలో అయితే మన ఇల్లుకు కానీ వేరే అదర్ ప్రొవిజన్స్ కానీ వీటన్నిటికీ సబ్సిడీస్ హెవీగా ఇస్తున్నారు. కజకిస్తాన్లో అయితే హీరో మదర్ స్కీమ్ అని పెట్టారు, గోల్డ్ అండ్ సిల్వర్ మెడల్స్ పెట్టారు. అట్లాగే ఇటలీ, ఆస్ట్రేలియాలో కూడా చాలా ఎక్కువగా ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. ఏది బేసిక్గా హౌసింగ్లో కానీ, ఫుడ్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ ఇవి ఇస్తున్నారు. మరి ఇవన్నీ ఇవ్వాలి అంటే వాళ్ళకి వనరులు సమకూర్చుకున్నారు కాబట్టి వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతోంది ఇప్పుడు.
ఓకే మేడం. సుధాకర్ గారు, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో జనాభా సమతుల్యత సాధించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు? విద్య, ఆరోగ్యము, సామాజిక భద్రత, అలాగే ఆర్థిక అభివృద్ధి, ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకుంటే ఏం చేస్తే మేలంటారు?
మన దేశంలో కావాల్సింది ప్రధానంగానే యువతలో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్, అవగాహన అనేది చాలా ముఖ్యం. మన పూర్వీకుల్లాగా మనం డజన్ మంది పిల్లలు అర డజన్ మంది ఉండక్కర్లేదు, కానీ అందరూ కూడా సరైన వయసులో పెళ్ళిళ్ళు చేసుకోవాలి, సరైన వయసులో పిల్లల్ని కనాలి, ఇద్దరు పిల్లల్ని ఖచ్చితంగా కనాలి. ఎందుకంటే ఫర్టిలిటీ రేట్ మనకు 2.1 ఉండాలి కాబట్టి ఇవి పాటిస్తూ ఉంటే మంచిది. అంటే పని ఒత్తిడిని తగ్గించుకోవాలి, పిల్లల్ని పెంపకం అనేది ఒక బాధ్యతగా అనుకుని భార్యాభర్తలు ఇద్దరూ కూడా దాంట్లో భాగం పంచుకుంటూ పిల్లల్ని పెంచుతూ, పిల్లలు అనేది మనకు ఒక బర్డెన్ కాదు, వాళ్ళు మనకే కాదు మన దేశానికి కూడా వాళ్ళ ఒక అసెట్ అనే విషయం వాళ్ళందరూ గమనించాలి. మనం ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నాం కాబట్టి మన యువత అంతా కూడా నడుం బిగించి మన వాళ్ళ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తే ఖచ్చితంగా మనం ఫర్టిలిటీ రేటు మెయింటైన్ చేయొచ్చు. రెండు అనే ఫర్టిలిటీ రేట్ మెయింటైన్ చేయొచ్చు. జనాభాని, ఇప్పుడున్న జనాభాని అలాగ కంటిన్యూ చేయొచ్చు.
కీర్తి గారు, ఇప్పుడు మీ పరిశీలన అభిప్రాయం ప్రకారం చూస్తే ఒకవైపు ఏమో జనాభా విస్ఫోటనం ఉంది, రెండో వైపు చూస్తే జనాల రేటు తగ్గుదల. ఈ రెండుకు సంబంధించి చర్చ జరుగుతుంది. వీటిల్లో ఎటువైపు నిలవాలంటారు? మన దేశంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి?
నాకైతే అనిపిస్తుందండి, we should take a via media policy అండి. ఎందుకంటే ఉన్న ఇప్పటి జనాభాకే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఎంతమందికి ఇస్తున్నామో అనేది అసెస్మెంట్ జరగాలి, మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రెండోది, భారతదేశం టెక్నాలజీ రంగంలో చాలా ముందంజంలో ఉంది. అందుకని మనం టెక్నాలజీని కూడా ఉపయోగిస్తే గనక మన జీడిపి గ్రోత్ మాత్రం తగ్గదు. పాపులేషన్ తగ్గినా కూడా జీడిపి గ్రోత్ తగ్గదు. ప్రొడక్టివిటీలో కూడా టెక్నాలజీ, ఏఐ వీటన్నిటిని ఉపయోగించి మనం ప్రొడక్టివిటీని ఏమీ తగ్గించకుండా మనం ఎలా అయితే ఉందో మన ఎక్స్పోర్ట్స్ కానీ మన ప్రొడక్టివిటీ, మన ఆర్థిక వనరులు అలాగే కొనసాగుతాయి. రెండో పక్కన మన నేషనల్ సర్వీస్ స్కీమ్ లాంటి ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ కాలేజీల్లోనూ వీటి మీద యువతకి ఎక్కువగా చర్చలు అనేవి యువతలో చేయాలండి. మనం టీచ్ చేయడం కాదు, వాళ్ళని చర్చల్లో పాల్గొనేటట్లు చేస్తే కొంతవరకు వాళ్ళలో మార్పు వస్తుంది. కానీ ప్రభుత్వాలు మాత్రం టెక్నాలజీ సైడ్ కూడా బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళిన రోజునే భారతదేశంలో ఉన్న పరిస్థితులకి అనుగుణంగా బాగుంటుంది అని నా అభిప్రాయం అండి.
కీర్తి గారు, ఇంతకుముందు మీరు అన్నట్టుగా వివిధ దేశాల్లో ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు, ప్రోత్సాహకాలు ఇస్తున్నారు అని చెప్పారు. మన దేశంలో ఇప్పటికే ఉన్న సంక్షేమ పథకాలు కావచ్చు, వీటన్నింటినీ అమలు చేయడమే చాలా కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో జనాభా పెంచడానికి ఇన్సెంటివ్స్ ఇచ్చే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయంటారా?
నా అభిప్రాయంలో అయితే జనాభాలని పెంచడానికి ఇన్సెంటివ్స్ ఇస్తే పరిస్థితులు లేవు. నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు కొరియా అట్లాంటి చోట్ల నెలకి 63,000 చొప్పున ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి బేబీకి 1 year వచ్చే వరకు ఇస్తున్నారు. మన దేశంలో అలా ఇవ్వగలమా? మనం ఇవ్వలేము. ఎందుకంటే మనకంత ఆర్థిక వనరులు లేవు. ఇప్పుడున్న జనాభాకే మనం ఇవ్వలేకపోతున్నాం. అందుకని చెప్పి అది సరైన మార్గం మాత్రం భారతదేశానికి అప్లై కాదు. అందుకని మనం టెక్నాలజీ సైడ్ కూడా ఎక్కువ వెళ్తూ ఉంటే ఆర్థిక పరిస్థితి ఇప్పుడున్నట్లే మనం ఉంటుంది, కానీ ఇంకా కిందకి దిగజారే పరిస్థితి మాత్రం ఉండదండి.
డాక్టర్ సుధాకర్ గారు, ఇప్పుడు ఒకవేళ అందరూ జనాభా పెంచండి, నిష్పత్తి తగ్గిపోతుంది, వృద్ధుల సంఖ్య పెరుగుతుంది అంటున్నారు. కానీ ఎవరైతే కంటారో వాళ్ళని పెంచాలంటే, వాళ్ళకి సరైన జీవితం ఇవ్వాలంటే మన దేశంలో ఉన్నటువంటి దిగువ స్థాయి మధ్యతరగతి ప్రజలు ఇలాంటి వాళ్ళకి ప్రభుత్వాలు ఏ విధంగా అండగా ఉండాలి? అలా అండగా లేకపోతే ప్రభుత్వాలు లేకపోతే నాయకులు ఇచ్చే నినాదాలను ప్రజలు అందిపుచ్చుకుంటారంటారా?
కరెక్ట్. మనం ఇప్పుడు ఇది బ్యాలెన్సింగ్ యాక్ట్, మనం ఒక బ్యాలెన్స్ చేయాలి. ప్రధానంగా మనం జీవన స్థాయి పెంచాలి. మధ్యతరగతిలో ఉన్న ప్రతి జంటకి కూడా మనకి మన జీవితంలో మనకి ఎటువంటి కష్టాలు ఉండవు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమీ ఉండవు అనే పరిస్థితికి వాళ్ళందరికీ వెళ్ళాలి. వాళ్ళందరికీ కూడా సరైన ఉద్యోగ అవకాశాలే కాకుండాను వాళ్ళు క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో అది మనం ఇవ్వగలిగిన నాడు వాళ్ళు ఫ్యామిలీ వైపు ఆలోచిస్తారు, పిల్లల్ని కనాలని వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి మనం అది సృష్టించాలి. మనం ఎక్కువ మన వనరులన్నీ పెంచాలి, వాళ్ళందరికీ సరైన జీవన ప్రమాణాలన్నీ అందించాలి. అలాంటప్పుడు యువత డెఫినెట్గాను పిల్లలు కావాలని కోరుకుంటారు. పిల్లలు కావాలని కోరుకున్నప్పుడు మనం ఈ బ్యాలెన్స్, సమతుల్యత అనేది మనం డెఫినెట్గా మెయింటైన్ చేయొచ్చు.
ఓకే సార్, ఇది ఇవాళ Pratidhwani. నమస్కారం.